Anantapuram జిల్లా స్థానిక జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో జడ్పీ చైర్పర్సన్ బోయ గిరిజమ్మ అధ్యక్షతన జడ్పీ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి సవిత, హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి, ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు. జిల్లాల అభివృద్ధికి సహకరిస్తామని జడ్పీ చైర్పర్సన్ అన్నారు. తాను ఎలాంటి పక్షపాతం లేకుండా 63 మండలాల అభివృద్ధికి జిల్లా పరిషత్ నుండి నిధులు మంజూరు చేశానని చెప్పారు.
జెడ్పీ జనరల్ సమావేశం, జనరల్ బాడీ మీటింగ్ సమావేశం జరిగింది. అధికారులు, చైర్మన్ గారు, మరి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, విప్ గారు, మరి జెడ్పీటీసీలు అందరూ వచ్చారు. ఆల్ డిపార్ట్మెంట్స్ రివ్యూ తీసుకున్నాం. రివ్యూలో ప్రజలకు రాబోయే సమ్మర్లో ఏ విధంగా మనము ప్రజలకు నీటి వసతులు కావచ్చు, పవర్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్తో కూడా చర్చలు జరిగాయి. ఏ విధంగా అయితే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారో అధికారులకు కూడా అదే ఆదేశించాం. ఏదైతే గవర్నమెంట్ నుంచి వస్తున్న స్కీమ్స్ను ప్రజలకు తెలియజేయండి. చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు ఈ రాష్ట్రీయంగా మేము పనిచేయబోతున్నాం. సూపర్ 6 పథకాలు కూడా ఆల్రెడీ పెన్షన్ కూడా రాష్ట్రంలో ఏ రాష్ట్రంలోని ఇవ్వని విధంగా 4000 పెన్షన్ ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఎన్డీఏ కూటమిలోనే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. అదేవిధంగా ఏదైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం డిఎస్సి కోచింగ్, డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా 26 జిల్లాల్లోనూ ఫ్రీ డిఎస్సి కోచింగ్ సెంటర్లు పెట్టాం. ఉచిత ఇసుక ఇస్తున్నాం, భూ చట్టాన్ని రద్దు చేశాం. అదేవిధంగా ఏదైతే సంక్షేమ మేనిఫెస్టోలో చెప్పని విధంగా మధ్యాహ్నం పూట జూనియర్ కాలేజీ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారంటే డొక్కా సీత.